రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ సీతారామ ఆలయ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఆదివారం వేద పండితుల చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు శ్రీ రామాలయ నిర్మాణ కమిటీ సభ్యులు అంజన్న స్వాములు రామ భక్తులు గ్రామ ప్రజల ప్రజాప్రతినిధులు అందరూ హాజరై రామాలయ శంకుస్థాపనలో పాల్గొన్నారు వేద పండితులు ప్రత్యేక పూజలు చేసి రాముడి గుడికి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా రామాలయ నిర్మాణ కమిటీ అధ్యక్షుడు కొమిరే శంకర్ మాట్లాడుతూ వేద పండితులచే రామాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసినట్లు తెలిపారు ఇంత ఎత్తు గుట్టపై బోర్ మోటార్ వేయగానే నీళ్లు ఉవ్వెత్తున పట్టడం సంతోషంగా ఉందని అలాగే నిర్మాణ పనులు సజావుగా సాగుతున్నాయని అంతా శ్రీరాముడి కృప వల్లే జరుగుతోందని సంతోషం వ్యక్తం చేశారు రామాలయ నిర్మాణానికి సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు ఆ శ్రీరాముడి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో జడ్పీటీసి గట్ల మీనయ్యతో పాటు ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు ఆంజనేయ స్వాములు రామ భక్తులు గ్రామ ప్రజలు ప్రతినిధులు పాల్గొన్నారు

ఆలయం కట్టాలనే భావనతోటి మా ఆంజనేయ భక్తులు అందరూ కావచ్చు మరియు ఊరు గ్రామస్తులందరూ కూడా దీన్ని ఖచ్చితంగా కట్టి తీరాలనే భావనతోటి అందరము కృషి చేసి దీన్ని కట్టుదాము నిలవే నెరవేర్చుకుందామని చెప్పనే భావనతోటి అందరూ కృషి చేసి దీన్ని నిలబెట్టుకుందామని చెప్పని అందరూ ఏకమత్యమై ఉండి చందాల ప్రకారానికి కూడా మేమంటూ ఇస్తామని చెప్పి అనుకుంటా ఇళ్ళకి పిలిచిన రోజులు ఉన్నాయి కాబట్టి మనిషికింత అని చెప్పని మనసుకో రకంగా చేతులేసి దీనికి పైసలు డబ్బులు చందాల రకంగా తయారు చేసి దీన్ని ఆలయాన్ని నిర్మించుకుందామని చెప్పని అందరి కోరిక మేరకు ప్రజలందరూ కూడా దీనికి సహకరించి సహకరించి కలిసికట్టుగా ఉండి దీన్ని చేసుకుందామని చెప్పని జై శ్రీమన్నారాయణ జై శ్రీరామ్ ఈరోజు మన రుద్రంగి గ్రామంలోని శ్రీ సీతారామాలయం శంకుస్థాపనకు వచ్చేసినటువంటి మన ఆంజనేయ స్వాములకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే రుద్రంగి గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఈ ప్రోగ్రామ్ను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే కుల ప్రముఖులు పెద్దలు అందరూ పెద్ద మొత్తంలో వచ్చి ఇవాళ ఈ శంకుస్థాపన విజయవంతం చేసినందుకు ముందుగా ధన్యవాదాలు గత నెల ఇరవై ఏడో తారీఖున మనము భూమి పూజ చేసినాము గ్రామ ప్రజలు పెద్ద మాకు సపోర్ట్ చేసినారు పెద్ద పెద్ద చందాలు రాసినారు ఈ ఈ ఈ నిర్మాణం చేపట్టాలే కంపల్సరీ మీరు వెనుకాడు వేయద్దు మేము ఎన్ని డబ్బులైనా ఇస్తామని చాలామంది ఫోన్లు కూడా వేస్తున్నారు చాలా సంతోషం ఈ రామాలయం మళ్ళీ ఒక నెల లోపే మళ్ళీ మన శంకుస్థాపన చేసుకున్నామంటే మన గ్రామ ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు మన ఊళ్ళు రామాలయం కావాలని ఎందుకంటే ఈ సంవత్సరం అయోధ్యలో రామాలయం కూడా అయింది కాబట్టి అదే విధంగా మనరుద్రంగా కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి మన రామాయణం లేని గ్రామం అన్ని ఊళ్ళకుంటే ఒక మనవులు లేదు ఈ రామాలయం ముగ్గు వచ్చినప్పటి నుంచి చాలా మంది హ్యాపీగా ఉన్నారు అబ్బా మీరు కట్టారు చాలా ఏళ్ళ నుంచి మనకి ఇట్లా ఈ రామాయణం లేకుండా ఉండదని మాకు చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు అందరికీ ధన్యవాదాలు ఈ రామాయణం కట్టి తీరుతాం కంపల్సరీ ఎందుకంటే సమస్య లేదు అందరు సపోర్ట్ మాకు అవసరం జై శ్రీరామ్ జయ రుద్రంగి మండల కేంద్రంలో ఈరోజు శ్రీ సీతారామ ఆలయం శంకుస్థాపన ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు అంజేయ స్వాములు మరి పూల ప్రముఖులు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు మరి గత నెల రోజుల నుంచి కూడా మరి ఇక్కడ రామాలయం నిర్మించాలనే ఉద్దేశంతో మరి ఇంటింటికి కూడా మరి చందాల రూపకంగా మంచి స్పందన ఉన్నది మరి దాన్ని ట్రస్ట్ ఏర్పాటు చేసి చందాల రూపకంగా మరి నిర్వహించుకొని మరి ఇక్కడ ఒక రామాలయం మన రుద్రంగి గ్రామానికి ఇంత పెద్ద గ్రామానికి రామాలయం లేకపోవడం అనేది ఉన్నది కాబట్టి కొత్త ఉన్నది కాబట్టి అందరూ కూడా మరి రామాలయం చేస్తున్నందుకు చాలా సంతోషంగా వారి జిందాదారు ముందుకొచ్చి మరి ప్రతి కూడా మేము సైతం అని ముందుకొచ్చినందుకు వారందరూ కూడా భక్తులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఈరోజు శంకుస్థాపన చేసుకొని మరి దీన్ని ధన రూపేణా వస్తు రూపేణ మరి ఇంకా ఇప్పుడే నిర్మాణ స్టార్ట్ కాబట్టి కాబట్టి ప్రజల సహాయ సహకారాలు అందరి ఉండాలి మరి దాంతోపాటు మరి మన ప్ర మన రుద్రంగి ప్రజలందరూ కలిసి మరి ఎక్కడికి పోతే పని అవుతుంది ఏందని దాన్ని యొక్క నిర్మాణ దశల్లోనే పెద్ద ఎత్తున మరి నిర్మ నిర్మించే దిశగా ఈ రుద్రంగి గ్రామానికి ఒక పెద్ద ఆలయంగా నిర్మించే దిశగా అందరూ ముందుండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ రామ్లవారు మనందరికి కూడా మరి అందరికి కూడా వారి ఆశీస్సులు ఉండాలని మరి పాడి పంటలు మరి పండి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ రాములవారిని కోరుకోవడం జరుగుతూ ఉంది ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను